నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ jayashankarsistla గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతీ భవ.
గురుగారు, Lakshmi అనే పేరు ప్రతి ఒక్కరింట్లో ఉండే ఉంటుంది. వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? అంటే Lakshmi అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి భవిష్యత్తులో ఎలా ఉంటుంది? వాళ్ళ లైఫ్ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది?
తప్పకుండా అమ్మ, చాలా మంచి ప్రశ్న వేశావు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రదేశంలో ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఒక Lakshmi ఖచ్చితంగా ఉంటుంది. మహాలక్ష్మనో, శ్రీలక్ష్మనో, కనకలక్ష్మనో ఏదో ఒక Lakshmi పిలవడం Lakshmi Lakshmi అని ఈజీగా పిలుస్తారు. ఈజీగా ఉంటుందనేది ఒక మాట. రెండోది ఏంటంటే Lakshmi అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఇంటికి సిరి సంపదలు తీసుకొస్తుందనే ఉద్దేశంతో Lakshmi Lakshmi అని పిలుస్తారు. ఈ Lakshmi అని పిలవడం వల్ల వీళ్ళ జాతకం, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వీళ్ళ గ్రహస్థితి, వీళ్ళ ఆర్థిక పరిస్థితి, వీళ్ళ ఆరోగ్య పరిస్థితి, వీళ్ళ కుటుంబ పరిస్థితి ఏది ఎలా ఉన్నా కూడా ఈ Lakshmi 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 అని పిలవడంలో వీళ్ళకి కొన్ని లక్షణాలు వచ్చేస్తాయి. ఆ లక్షణాలు కామన్గా ఏంటంటే ఈ పేరులో రాంగ్ నెంబర్ ఉంటుంది, 18వ నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ వల్ల వీళ్ళ కష్టాలు, ఆరోగ్య సమస్యలు, కష్టాలు వస్తాయి. కానీ పేరుతో సంబంధం ఉంది, పేరు వల్ల వచ్చాయి, నా రాత ఇంతే, పేరు వల్ల వస్తాయని అనుకోలేదు నేను, నా జాతకం ఇంతలా ఉంది కాబట్టి నాకు ఇలా వచ్చాయని అనుకుంటారు. అందుకని ఈ పేరు పెట్టుకున్న వాళ్ళ కామన్ లక్షణాలు కనుక మనం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ Lakshmi అనే పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఎక్కువగా ప్రేమతో ఉంటారు. ఏ విషయాన్నైనా చాలా ఈజీగా అర్థం చేసుకొని ఎదుటి వారికి కన్వే చేయగలుగుతారు. వీళ్ళ పని మీదే వీళ్ళు ఫోకస్ చేస్తారు తప్ప ఇతర పనుల మీద, ఇతర వ్యక్తుల మీద నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని పట్టించుకోరు. వీళ్ళు అందరి గురించి ఆలోచించే వ్యక్తి ఈవిడే. అంటే ఏ ఇంట్లో Lakshmi అనే పేరుతో ఒక మాతృమూర్తో స్త్రీమూర్తో ఉంటారో ఇంట్లో అందరి గురించి ఆవిడే ఆలోచిస్తుంది అనమాట. అలాంటి లక్షణం ఈ Lakshmi అనే పేరుకు వస్తుంది. అయితే ఈవిడికి కొంచెం ఈ పేరులో ఉండే నెంబర్ వల్ల కొంచెం మొండితనం, కొంచెం పట్టుదల, కొంచెం ఆత్మాభిమానం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఓ చిన్న మాట అన్నా పడరు, చిన్న మాట అన్నా తట్టుకోలేరు, ఏ విషయాన్ని కూడా అత్యాశకు పోరు. ఇప్పుడు Lakshmi అనే ఆవిడ కుటుంబ గృహిణిగా ఉంటూ తనకేదో 7 వారాల నగలు కావాలని, ఎస్టేట్లు కావాలని అనుకోదు. కంఫర్టబుల్ లైఫ్ ఉంటే చాలు అని కోరుకుంటుంది, అత్యాశకు పోరు. కానీ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల వీళ్ళకి కష్టాలు వస్తాయి. numerology ప్రకారం వీళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా సరే, వీళ్ళు ఎటువంటి గ్రహస్థితిలో పుట్టినా సరే, ఎంతటి మహర్జాతకులైనా సరే వీళ్ళ పేరులో ఉన్న 18వ నంబర్ వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్ని క్రియేట్ చేస్తుంది. 18వ నంబర్ వల్ల ఆరోగ్య సమస్యలను తీసుకొస్తుంది. ఈ ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు మొత్తం కూడా ఆవిడ శారీరకంగా చాలా తొందరగా డ్యామేజ్ అయిపోవడానికి పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. ఇంకా గ్రహస్థితి బాగాలేదు అంటే కనుక ఇంకా చాలా చాలా రకరకాల పరిస్థితులు, అంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం, ఎంత ఈమె పనిచేసి ఎంత కష్టపడినా కూడా ఈ పేరులో ఉన్న 18వ నెంబరు వల్ల ఆమె మొహం చూడంగానే ఒకవేళ భర్త వీళ్ళకి అండర్స్టాండింగ్ సరిగ్గా లేకపోతే అకారణంగా గొడవలు, అకారణంగా ఈవిడ్ని తిట్టడము, నిందించడము, మాటలు అనడము జరుగుతుంది. ఎందుకంటే ఆ పేరులో ఉండే 18వ నెంబర్ అలాంటిది. సో Lakshmi అనే పేరులో ఉన్న 18వ నెంబర్ని తీసేస్తే తప్ప వీళ్ళ ఒరిజినల్ జాతకం, వీళ్ళ ఒరిజినల్ అదృష్టం బయటపడదు. అలా ఒరిజినల్గా వీళ్ళకున్న అదృష్టాన్ని వీళ్ళు పొందాలన్నా, కష్టాల నుంచి దూరం అవ్వాలన్నా, వీళ్ళు ఆరోగ్యంగా ముందుకెళ్ళాలన్నా, సంతోషంగా ముందుకెళ్ళాలన్నా పేరుని కరెక్షన్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే పేరులో ఉన్న నెంబర్ వల్ల, దాంట్లో ఉన్న సంఖ్యాబలం వల్ల వాళ్ళకి కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి, జాతకరీత్యా యోగాలు ఉంటాయి. అవన్నీ కూడా పేరులో ఉండే నెంబర్ వల్ల మిస్ అవుతారు, పోగొట్టుకుంటారు, జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసుకుంటారు. ఏ Lakshmi అయినా సరే పేరు కనుక numerology ప్రకారం కరెక్షన్ అవ్వకపోతే ఏ Lakshmi జీవితమైనా చివరికి దుఃఖాంతంగానే ముగుస్తుంది కానీ సుఖాంతం అయితే కాదు. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్, అందరూ ఆమెను బాగా చూసుకున్నా కూడా ఆమెకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. లేదు అందరూ ఆమెను బాధ పెట్టే వాళ్ళు దొరుకుతారు కుటుంబంలో. ఇలా రకరకాల పరిస్థితులు, రకరకాల అంటే ఇంటింటికి ఓ రామాయణం ఉంటుంది, ఇంటింటికి ఒక్కో ఇంట్లో ఒక్కో చరిత్ర ఉంటుంది. సో ఈ Lakshmi అనే పేరులో ఉన్న 18వ నెంబరు వీళ్ళని విపరీతంగా ఇబ్బందులు గురి చేస్తుంది. పేరులో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చిన్న మార్పుని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైన జీవితాన్ని, బ్రహ్మాండమైన అదృష్టాన్ని పొందొచ్చు.
అది ఎలా కరెక్షన్ చేసుకోవచ్చు గురుగారు?
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మమ్మల్ని పర్సనల్గా, వ్యక్తిగతంగా కన్సల్ట్ చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రతి లక్ష్మికి ఒకేలాగా తిరిగి కరెక్షన్ ఇవ్వడం కుదరదు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ ఏమున్నాయి, వాళ్ళ బర్త్ నెంబర్ ఎంత, వాళ్ళ డెస్టినీ నెంబర్ ఎంత, వాళ్ళ లక్కీ నెంబర్ ఎంత, వాళ్ళ లక్కీ ప్రాపర్టీ నెంబర్ ఎంత, వీటి ప్రకారం పేరుని, అంటే వాళ్ళ ఎలా అయితే ఒక వ్యక్తి పుట్టినప్పుడు నవగ్రహ సంచారాన్ని బట్టి, జాతక కుండల్ని బట్టి ఏ ఏ గ్రహాలు వాళ్ళకి అనుకూలిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు వాళ్ళకి వ్యతిరేకిస్తున్నాయో మనకి జాతకం చూస్తే తెలుస్తుందో, పుట్టిన తేదీని అనుసరించి ఏ నంబర్లు వీళ్ళకి మంచి చేస్తాయి, ఏ నంబర్లు వీళ్ళకి చెడు చేస్తాయి, ఏ నంబర్లు వీళ్ళకి న్యూట్రల్గా ఉంటుందనేది తెలుసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే.
తద్వారా ఆ ప్రకారంగా పేరుని కనుక మనం పెట్టినట్టయితే అద్భుతమైన జీవితాన్ని, ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని పొందొచ్చు.
ఓకే. అదే కాకుండా ఏమైనా పరిహారం ఉంటుందా గురుగారు మంచి జరగడానికి?
పేరు కరెక్షన్, ఆ పేరు కరెక్షన్ తర్వాతే అది చేస్తూ మిగతా పరిహారాలు చేస్తే పనిచేస్తుంది తప్ప అసలు విషయం ఇప్పుడు ఒక ఇంట్లో ఒక చోట డ్రైనేజీ పైప్ లీక్ అయ్యి ఊరికే లీక్ అయ్యి ఇల్లంతా దుర్గంధం వస్తుంది అనుకోండి, మీరు కడిగారు, మళ్ళీ ఆ డ్రైనేజ్ వాటర్ వచ్చింది, మళ్ళీ కడిగారు, మళ్ళీ డ్రైనేజ్ వాటర్ వచ్చింది.
అవును.
సో దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి?
ఓకే. అది
అది ఎందుకు అక్కడ లీక్ అవుతుంది, ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని రిపేర్ చేయాలి.
అవును. అవును.
అలా ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం 18వ నెంబర్ అనే నెంబర్ని తీసేసి numerology ప్రకారం కరెక్షన్ చేస్తే వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు. అంటే నేమ్ చేంజ్ చేసుకోవడానికి ముందుగా కరెక్షన్ చేసుకుంటే లైఫ్ అంతా బాగుంటుంది అంటారు.
నూటికి 100 పాళ్ళు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.